హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. సంకటహార చతుర్థి అంటే మనుషుల కష్టాల నుండి గట్టెక్కించే చతుర్థి, విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైనది. తిథులలో చతుర్థి ఒకటి. ప్రతి మాసం కృష్ణపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత చవితి వస్తుంది. ఈ నెలలో జూన్ ఇరవై ఐదవ తేదీన మంగళవారం నాడు సంకటహార చతుర్థి వచ్చింది. ఈ చతుర్థి మంగళవారం వస్తే దానిని అంగారక చతుర్థి అని అంటారు. అలా కలిసి రావడం చాలా విశేషమైనది. ఈ అంగారక చతుర్థి నాడు ఇంట్లో దీపం వెలిగించి కొన్ని పరిహారాలను పాటిస్తే మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి ఊహించని అఖండ రాజయోగం వరిస్తుంది. రోజు చేసే పూజ ఒక ఎత్తు అయితే చతుర్థి రోజున చేసే పూజ మరో ఎత్తు. ఎందుకంటే సంకటహార చతుర్థి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారి ఇంటికి ఐశ్వర్యం వరిస్తుంది. అలాంటి ఇండ్లలో ఎటువంటి సమస్యలు ఉండవు. కాబట్టి ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసి చూడండి. ఆ గణపతి అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇంట్లో ఉండే స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి శుభ్రంగా తలస్నానం చేసి మీ ఇంట్లో ఇల్లంతా శుభ్రంగా తుడుచుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లి గణపతి పూజ ప్రారంభించండి. చతుర్థి రోజున చేసే పూజలలో ఖచ్చితంగా గరిక ఉండాలి. పూజ ప్రారంభించే ముందు వినాయకుడి పటాన్ని శుభ్రంగా తుడిచి గంధంతో బొట్లు పెట్టి గణపతి పటాన్ని పూలతో అలంకరించండి. పూజ గదిలో ఉన్న వినాయకుడి పటం ముందు ఒక ఎరుపు రంగు వస్త్రం వేసి దాని మీద మూడు గుప్పిళ్ళ బియ్యం వెయ్యాలి. ఆ బియ్యం మీద తాంబూలం పెట్టి మనసులో మీ కోరికలను చెప్పుకోండి. తరువాత గణపతి పటం ముందు గరికను సమర్పించి దీపం వెలిగించి పూజ చేయండి. ఈ రోజు చేసే దీపారాధనలో ఐదు వత్తులు వేసి దీపం వెలిగించాలి. చతుర్థి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కుంకుమ బొట్టును పెట్టుకోవాలి. మీ భర్త సంపద బాగా పెరగాలంటే ఈ చతుర్థి రోజున వినాయకుడి పటం ముందు ఒక వెండి గిన్నె పెట్టి ఆ గిన్నెలో ఐదు తమలపాకులు అలాగే రెండు లవంగాలు వేసి మీ భర్త బాగా సంపాదించాలని గణపతికి నమస్కారం చేసి పూజ చేయండి. ఈ తమలపాకులను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే మీరు ఏదైనా సమస్యతో బాధపడుతుంటే సంకటహార చతుర్థి రోజున నువ్వుల లడ్డులను చేసి గణేశుడికి పూజించి ఆ లడ్డును నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా తీసుకోండి. గణపతి ఆశీస్సుల వల్ల మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. మీరు అప్పుల బాధలో చిక్కుకొని మీ ఆర్థిక పరిస్థితి మరీ దారుణంగా ఉంటే సంకటహార చతుర్థి రోజున పూజ చేసే సమయంలో రుణగ్రహీత గణేశ స్తోత్రాన్ని పఠించండి. ఈ స్తోత్రం చాలా శక్తివంతమైనది. పూజ పూర్తయిన తర్వాత చివరగా ఓం గంగణపతయే నమః అనే మంత్రాన్ని మనసులో మూడుసార్లు జపించి ఐదు ప్రదక్షిణలు చేయండి. ఉదయం పూజ చేసిన వాళ్ళు సాయంత్రం దీపం వెలిగించి గణపతి ముందు ఉన్న బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదన పెట్టాలి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా గణేశుడి అనుగ్రహం వల్ల నెరవేరుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, వ్యాపారం వ్యాపారంలో ఉన్న నష్టాలు, కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఏ సమస్య అయినా సరే గణేశుని కృప వల్ల అన్నీ తొలగిపోతాయి. హిందూ ధర్మం శాస్త్రం ప్రకారం సంకటహార చతుర్థి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే స్నానం చేసేయాలి. అంటే ఉదయం ఆరు గంటల లోపు స్నానం చేయాలి. ఈ రోజున ఎవరైతే ఆరు గంటల లోపే స్నానం చేస్తారో వారి జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. వారిపై గణపతి ఆశీర్వాదాలు ఉంటాయి. ఈ చతుర్థి నాడు పొరపాటున కూడా మధ్యాహ్న సమయంలో స్నానం చేయకూడదు. చతుర్థి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. ఈ చతుర్థి రోజున ముఖ్యంగా ఒక మంత్రం జపిస్తే మీ అదృష్టం కలిసొస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీ శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు చదివితే చాలా మంచిది. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది కాబట్టి నమ్మకంతో చేసే పరిహారాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ విధంగా పూజ చేయలేని వారు కనీసం ఇంట్లో దీపం వెలిగించి ఒక కొబ్బరికాయను కొడితే చాలా మంచిది. మీకు ఏదైనా కోరిక అంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే ఈ సంకటహార చతుర్థి రోజున కొబ్బరికాయ పైన స్వస్తిక్ గుర్తు వేసి ఆ కొబ్బరికాయను పూజ గదిలో ఉంచి మీ కోరికలు గణపతికి చెప్పుకుంటూ దేవునికి నమస్కారం చేసి కొబ్బరికాయను దేవునికి నివేదించండి. ఇలా చేస్తే మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ప్రతి వ్యక్తికి తనకంటూ ఒక సొంతిల్లు ఉండాలని, ఏదైనా ఒక భూమి ఉండాలని కోరుకుంటారు. అలాంటి వారు ఈ సంకటహార చతుర్థి రోజున ఆవుకు బెల్లాన్ని తినిపించండి. స్వయంగా మీ చేతులతోనే ఆవుకు బెల్లం తినిపించి ఆవుకు నమస్కారం చేసి ఆవు పాదాలకు తాకితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. తద్వారా మీరు ఏదైనా ఒక భూమిని కొనే అవకాశం ఉంటుంది. అలాగే చాలామందికి ఇంటి స్థలం ఉన్నా కానీ ఇల్లు కట్టుకోవడానికి కావలసినంత డబ్బు లేక ఉండదు. అలాంటి వారికి ఒక మట్టి కుండను తెచ్చుకొని మీ ఇంటికి ఈశాన్య దిశలో ఉంచితే మీ ఇంట్లోకి అధిక డబ్బు వస్తుంది. దీంతో మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరే అవకాశం ఉంటుంది. మీ ఇంటికి ఉన్న దరిద్రాన్ని తొలగించడంలో నిమ్మకాయ చాలా ఉపయోగపడుతుంది. ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని దానికి కుంకుమ బొట్టు పెట్టి ఈ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న అష్ట దరిద్రాలు పోయి మీకు కాలం కలిసొచ్చి త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. చతుర్థి రోజున రాత్రి నిద్రపోయే ముందు స్త్రీలు కుంకుమ బొట్టును పెట్టుకొని నిద్రించాలి. ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రపోతుందో ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం నిండు నూరేళ్లు వర్ధిల్లుతుంది. అలాగే తన భర్త యొక్క సంపద రెట్టింపు అవుతుంది. పిల్లల పురోగతిని కోరుకుంటే ఈ చతుర్థి రోజున ఏదైనా గణేష ఆలయానికి వెళ్ళి మీ పిల్లలు చేతితో నువ్వుల నువ్వులను దానం చేయండి. ఇలా చేస్తే ఆ గణపతికి అనుగ్రహం వల్ల మీ పిల్లల జీవితంలో పురోగతికి లభిస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగంకి మీరు ఎంత ప్రయత్నం చేసినా పదే పదే విఫలం అవుతుంటే సంకటహార చతుర్థి రోజు ఆవికి బెల్లం ముక్కను తినిపించండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.